వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నాకు పిచ్చిలేస్తుంది చూస్తున్నా కానీ నిన్న ఏడదీరా అంటే ఏడబెట్టి ఏడోడు లేకుండా ఏడ తీస్తాను.
ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
అందుకే వినాలి చెప్పింది మాట.
రావాలి, మీ బహుమతి స్వీకరించాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన. బాబా 5 నిమిషాలు కూడా ఆలస్యం ఉండదని చెప్పాం. మీరు బహుమతులు తీసుకుంటానికి కూడా రెడీగా లేకపోతే ఎట్లా చెప్పండి.
చేరుకుంటు
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు మొదటి బహుమతి విజేత రావాలి.
విజేతలు.
బాబా అందరూ కూడా 8 మంది రమ్మని చెప్పాం.
నీకు కొట్టినా నాకెందుకు, నువ్వు ఏ
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
నా ఫోన్ ఎవరు కొడుతున్నా నాకు అర్థం కాదు.
రండి, వస్తున్నారు.
వెనకరారా. రాము గారు
మొత్తం 8 మంది కూడా రావాలండి త్వరగా. సూరా సత్యనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. సూరా సత్యనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము.
మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
అర్థం కాదు. ఎస్కే కానీ Mellachervu gitthalu ఎక్కడ
ఈ హుజూర్నగర్ సెకండ్ ప్రైజ్ వచ్చిందా?
ఈ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కొనకంచి రాము గారు, లక్ష్మణ్ గారు, ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు.
ఫోటోలు అంటే లైవ్ లైవ్ పెడతాను నైట్.
ఫోటోలు పిక్ చేయడం కుదరదా?
కష్టమే.
రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చిట్టినేని రితీష్ గారు, హేమంత్ గారుల తరఫున వారి తాతగారు చిట్టినేని శ్రీనివాసరావు గారు, గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేస్తున్న వారు జక్కుల సహస్ర యాదవ్ గారు, ఉద్యోగనగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు సాయి బోర్వెల్స్, కొండపల్లి, తోటకూర శంకర్ గారు, ప్రొపరేటర్ వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేస్తున్న వారు ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత 3505 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ రామినేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సతీష్ గారు, కొత్త బెల్లంకొండ వారిపాలెం మరియు కంకణాల మధుసూదన్ రావు గారు, తోటరావులపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్న వారు ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా, కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
లే బ్రో.
వచ్చారా?
పట్టుకోండి ఒకసారి, దగ్గర రండి. మీరు కూడా దగ్గర రండి. మధ్యలో రండి మీరు. నా ఒకసారి ఇచ్చారా?
ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని గర్మిణి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమేష్ గారు, గర్మిణి రామారావు గారు ధర్మపత్ని అనసూయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గర్మిణి శ్రీనివాసరావు గారు తక్కెలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేస్తున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల,
గట్టి
పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా.
ఓకే లోపల ఏందని చదువు బాబు
ఓకే. ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సూరా సీతయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సూరా సత్యనారాయణ గారు, శ్రీనివాసరావు గారు అడవి రావులపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలండి, రండి, మీ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేస్తున్న వారు యామిని మోహనశ్రీ గారు. మీరు ఒక్క నిమిషం వస్తున్నారు వాళ్ళు కూడా. యామిని మోహనశ్రీ గారు, కొత్తపాలెం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా.
ఒకసారి ఇచ్చాను, ముగ్గురు ఒకసారి ఇచ్చాడు.
దేంట్లో పెడదాం.
అదేవిధంగా కన్సలేషన్ బహుమతులు రెండు కూడా బహుకరించడం జరుగుతోంది. దిగుమతి దాక్షారావు గారు, హైదరాబాద్ వారు 5,000 కన్సలేషన్ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని స్వీకరించవలసిందిగా కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా.
మధ్యలో రా, ఇచ్చాడు సార్.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో ఉత్సాహవంతులై కన్సలేషన్ బహుమతి దేవి జ్యువెలరీ వర్క్స్ ములుగు రాజభూషణాచారి గారు, జొన్నలగడ్డ సప్తగిరి బ్యాంక్ అప్రైజర్ వారు బహుకరిస్తున్నారు. రావాలండి ముందు బహుమతి ములుగు రాజగోపాలాచారి గారు వెళ్ళిపోయారా? ములుగు రాజభూషణాచారి గారు. ఈ బహుమతిని షేక్ పడే గారు, పురుషోత్తపట్నం. రాజభూషణాచారి గారు దాక్షారావు గారిని ఆహ్వానిస్తున్నాము. దాక్షారావు గారు, దిగుమతి దాక్షారావు గారు, హైదరాబాద్. రామ.
కన్సలేషన్ బహుమతి దిగుమతి దాక్షారావు గారు హైదరాబాద్ వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. షేక్ బడే గారు పురుషోత్తపట్నం. దిగుమతి దాక్షారావు గారు హైదరాబాద్ వారి కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. స్వీకరించవలసిందిగా షేక్ బడే గారు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తయింది. మరలా రేపు మధ్యాహ్నం 1 గంటకు రేపు నిర్వహించేటువంటి జూనియర్స్.